ఒకసారి ఓ సింహం అడవిలోంచి పోతూ చెదపురుగుల పుట్టపై కాలు వేసింది వెంటనే అవి ఒక్కసారిగా అరిచాయి సింహం మరింత రెచ్చిపోయి పుట్టను నేలమట్టం చేసింది అడవికి రాజైనంత మాత్రాన సరిపోతుందా కాసైనా హుందాతనం ఉండక్కర్లేదా మా పుట్టను ఇలా ఎందుకు నాశనం చేశావు అని అడిగాయని కోపంగా దానికి ఆ సింహం వెటకారంగా నవ్వుతూ ఊఫంటే ఎగిరిపోతారు కంటికి సరిగా కనిపించనైనా కనిపించరు నుగరాజునైనా నన్నే ఎదిరిస్తారా మీరు అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి వెళ్ళిపోయింది చెదపురుగులకు చాలా కోపం వచ్చింది ఎలాగైనా ఆ సింహం పొగరు అనచాలి అని అవన్నీ కలిసి ఒక ఆలోచన చేశాయి నుంచి కనిపించిన చెట్లను మొక్కల్నీ పట్టాయి చూస్తుండగానే కుందేళ్లు జింకలు దుప్పుల్లాంటి జంతువులకు ఆహారం దొరకుండా చేశాయి దీంతో ఆ జీవులన్నీ అడవిని వదిలి మరో చోటకు వెళ్లిపోయాయి వేటాడదామంటే జంతువులు కనిపించకపోయేసరికి సింహం అవాక్కైంది తన తాత ముత్తాతల తాతల నుంచి వారసత్వంగా వస్తున్న గుహను తప్పనిసరి పరిస్థితుల్లో విడిచిపెట్టాల్సి వచ్చింది గత్యంతరం లేక మరో అడవిలోకి అడుగుపెట్టింది చెదపురుగులతో తాను అలా ప్రవర్తించి ఉండకపోతే తనకిప్పుడు ఈ అవస్థ ఉండేది కాదు కదా అనుకుంది ఇకపై ఎవరితోనూ అహంకారపూరితంగా వ్యవహరించకూడదని బుద్ధి తెచ్చుకుంది